Hi hello everyone, welcome back my channel T B K Railways and vlog channel. నా పేరు వచ్చి బాలకృష్ణ, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే RRB technician గ్రేడ్ త్రీ సంబంధించి కట్ ఆఫ్ అనాలిసిస్ అనమాట. సో సేఫ్ స్కోర్ అనేది ఎంత ఉండాలి, సో క్వాలిఫికేషన్ IT మీద చేసిన వాళ్ళకి ఎంత సేఫ్ స్కోర్ ఉండ ఉండాలి, అదేవిధంగా ఇంటర్మీడియట్ మీద సో ఇంటర్ క్వాలిఫికేషన్ మీద పెట్టిన వాళ్ళకి ఏదైతే ఎస్ఎన్టీ పోస్టులకి అయితే పెట్టుంటారో వాళ్ళకి సేఫ్ స్కోర్ అనేది ఎంత ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా అయితే డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకంటూ ఒక ఐడియా వస్తుంది అనమాట ఈ వీడియో చూసాక. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ సంబంధించి మనకి డిసెంబర్ నైన్టీన్త్ నుండి అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది రైల్వే. అదేవిధంగా రీసెంట్గా టెక్నీషియన్ త్రీ సంబంధించి ఎవరైతే అప్లికేషన్ స్టేటస్ యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా దానికి సంబంధించి ఒక నోటీస్ కూడా రిలీజ్ అయింది. సో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది సక్సెస్ఫుల్ యాక్సెప్ట్ అయ్యిందా లేదంటే రిజెక్ట్ అయిందా అనేది ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. So R R B technician grade three సంబంధించి క్వాలిఫికేషన్ IT qualification మీద అయితే ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ యొక్క కట్ ఆఫ్ అనాలిసిస్ అనేది ఇప్పుడు చూద్దాం. సో మనకి IT qualification మీద అయితే ఎవరైతే అప్లై చేస్తారో వారికి సిలబస్ అనేది మ్యాథ్స్ నుండి ట్వంటీ ఫైవ్ ఉంటుంది, నెక్స్ట్ రీజనింగ్ నుండి ట్వంటీ ఫైవ్ ఉంటుంది, జనరల్ సైన్స్ అనేది ఫార్టీ మార్క్స్ ఉంటాయి, అండ్ జీకే అనేది టెన్ మార్క్స్ ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ గంటన్నర అనేది మనకి టైం ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీంట్లో కూడా నెగిటివ్ మార్క్స్ అనేది one by third negative marks అయితే ఉన్నాయి. సో క్వాలిఫైయింగ్ నేచర్ అనేది ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడే చెప్పాడు. సో your వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ అనేది క్వాలిఫైయింగ్ నేచర్ అనేది రావాలి. నెక్స్ట్ వన్ వచ్చి ఓబీసీ అండ్ ఎస్సీ క్యాండిడేట్స్కి అయితే థర్టీ పర్సెంటేజ్ రావాలి. ఎస్టీ వాళ్ళకి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది క్వాలిఫైయింగ్ నేచర్ మార్క్స్ వస్తే మాత్రం వాళ్ళు క్వాలిఫై అయినట్లు. సో సో టెక్నీషియన్ త్రీ సంబంధించి మినిమం క్వాలిఫికేషన్ IT కాబట్టి వాళ్ళ తగ్గట్టుగానే ఆ పేపర్ కూడా ఉంటుందన్నమాట. సో మనకి సింగిల్ సీబీటీ అయిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చి డాక్యుమెంట్ వెరిఫికేషను, నెక్స్ట్ వన్ వచ్చి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. దీంట్లో సే సిబిటీ వన్ సిబిటీ టూ అవేం లేదు. సో టెక్నీషియన్ సంబంధించి మనకి సింగిల్ సిబిటీ కాబట్టి మనకి దీంట్లో స్కోరింగ్ కూడా సేఫ్ స్కోర్ కూడా కొంచెం ఎక్కువగానే తీసే అవకాశం అయితే ఉందన్నమాట. సో IT qualification అయితే ఎవరైతే అప్లై చేస్తారో యూఆర్ వాళ్ళకి మినిమం సెవెంటీ ప్లస్ అయితే వాళ్ళకి వచ్చి ఉండాలి. సో మినిమం సెవెంటీ ప్లస్ తెచ్చుకుంటే మినిమం సేఫ్ స్కోర్ అనమాట, సేఫ్ స్కోర్ అనమాట, వాళ్ళు క్వాలిఫై అయ్యే అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళు కూడా సిక్స్టీ ఫైవ్ ప్లస్ తెచ్చుకుంటే వీళ్ళు కూడా హండ్రెడ్కి సిక్స్టీ ఫైవ్ తెచ్చుకుంటే మినిమం క్వాలిఫై అయిపోతారు వీళ్ళు కూడా. నెక్స్ట్ వన్ వచ్చి ఎస్సీ సిక్స్టీ అండ్ ఎస్టీ వాళ్ళకి అనమాట ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ తెచ్చుకుంటే ఖచ్చితంగా IT qualification మీద అయితే ఎవరైతే ఈ టెక్నీషియన్ త్రీ పోస్ట్కి అయితే అప్లై చేస్తారో ఈ యొక్క ఈ విధంగా వాళ్ళు సేఫ్ స్కోర్ అనేది తెచ్చుకుంటే ఖచ్చితంగా అయితే వాళ్ళు సిబిటీ అనేది క్రాక్ చేయగలుగుతారు. మ్యాథ్స్ అనేది ట్వంటీ ఫైవ్, రీజనింగ్ అనేది ట్వంటీ ఫైవ్, జనరల్ సైన్స్ అనేది ఫార్టీ అండ్ జీకే అనేది టెన్ మార్క్స్. ఓవరాల్గా చూసుకుంటే హండ్రెడ్ క్వశ్చన్స్ ఇచ్చారు, నైంటీ మినిట్స్. దీంట్లో కూడా వన్ బై థర్డ్ మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. మ్యాథ్స్ పరంగా చూసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్కి ఒక ఫిఫ్టీన్ వేసుకోండి, ఓకే, ఒక ఫిఫ్టీన్ నెంబర్స్ వేసుకోండి తెచ్చుకున్నారు. అదే రీజనింగ్ అనేది ఒక ట్వంటీ తెచ్చుకున్నారు అనుకోండి. జనరల్ సైన్స్ అనేది మినిమంలో మినిమం ఒక twenty five twenty five to twenty eight అనుకోండి. నెక్స్ట్ వచ్చి జీకే ఒక ఫైవ్ మార్క్స్ అనుకోండి. సో ఓవరాల్గా మీరు ఒకసారి కౌంట్ చేయండి, twenty and fifteen thirty five and ఒక థర్టీ వేసుకోండి, thirty five thirty sixty five and fifty five and seventy marks అనమాట. మినిమంలో మినిమం మనం సెవెంటీ మార్క్స్ కనుక తెచ్చుకున్నట్లయితే ఈజీగా యూఆర్ వాళ్ళకు సెవెంటీ మార్క్స్ అయితే తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ సిబిటి అనేది క్లియర్ అయిపోతుంది మీకు. సో దీంట్లో మనకి నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. సో మీరు అటెంప్ట్ చేసినప్పుడు, ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా మీకు తెలిసిన మాత్రమే అటెంప్ట్ చేయండి, పర్ఫెక్ట్గా ఉండాలి. సో దీంట్లో మీకు కనుక మీరు ఒక ఫిఫ్టీన్ మిస్టేక్ చేసినట్లయితే ఈ సెవెంటీలో ఫిఫ్టీన్ మైనస్ చేస్తే ఫిఫ్టీ ఫైవ్ అనమాట. సో వన్ బై థర్డ్ కాబట్టి ఫిఫ్టీన్ ఇంటూ త్రీ వేసుకుంటే ఫైవ్ మార్క్స్ అనేది మైనస్ అవుతాయి, మీకు ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. సో మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉండదన్నమాట. సో అలాగే టెక్నీషియన్ త్రీ సంబంధించి qualification tenth plus two inter qualification మీద అయితే ఎవరైతే అప్లై చేస్తుంటారో ఎస్ఎన్టీ పోస్టులకి వాళ్ళకి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో వీళ్ళకి కూడా సేమ్ సిలబస్ సిలబస్ పరంగా చూసుకుంటే maths twenty five, reasoning twenty five and G S forty and G K అని టెన్ మార్క్స్, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ అనేది ఉంటుంది. వీళ్ళు కూడా వన్ బై థర్డ్ అనేది నెగిటివ్ మార్క్ ఉంటుంది. సేమ్ సిలబస్ అనమాట వీళ్ళు కూడా ఉంటుందన్నమాట. సో మనకేంటంటే టెక్నీషియన్ త్రీ సంబంధించి క్వాలిఫికేషన్ ఇంటర్ క్వాలిఫికేషన్ మీద ఎవరైతే పెట్టారో ఓన్లీ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ పోస్ట్కి మాత్రమే అప్లై చేస్తుంటారు అనమాట. వీళ్ళకి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో సేఫ్ స్కోర్ అనేది ఇంత అనేది రావాలి, ఇంత వస్తేనే మీరు క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంది. సో you're వాళ్ళకి ఎయిటీ ఫైవ్ ప్లస్ అయితే ఖచ్చితంగా అయితే రావాలి. నెక్స్ట్ వన్ వచ్చి ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళకి అయితే ఎయిటీ ప్లస్ రావాలి. సో ఎస్సీ వాళ్ళకి అనమాట సెవెంటీ ఫైవ్ ప్లస్ రావాలి అండ్ ఎస్టీ వాళ్ళకి సెవెంటీ ప్లస్ వస్తేనే ఈ యొక్క ఇంటర్ క్వాలిఫికేషన్ మీద ఎస్ఎన్టీ పోస్టులు పెట్టిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఇంత పర్సన్ ఇంత మార్క్స్ స్కోరింగ్ వస్తేనే మీరు సిబిటి అనేది క్వాలిఫై అవ్వగలుగుతారు. సో ఈ అనాలిసిస్ అనేది నేను two thousand eighteen and two thousand nineteen technician సంబంధించి మనకి సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి కట్ ఆఫ్ ఒకసారి మీకు చెక్ చేయండి. ఆల్రెడీ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఒకసారి చెక్ చేయండి. దీంట్లో సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి మ్యాక్సిమం కట్ ఆఫ్ వచ్చి నైంటీ వన్ ఇచ్చాడు. సో మినిమం వచ్చి మనకి సిక్స్టీ నైన్ వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క అనాలిసిస్ అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకు ఇంత కట్ ఆఫ్ ఉండబోతుందంటే, సో ఫ్రెషర్గా సో రీసెంట్గా ఇంటర్ అయితే ఎవరైతే రిలీవ్ అయ్యి ఉంటారో వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అనేది అప్లై చేస్తూ ఉంటారు. నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది వచ్చి ఉంటాయి అనమాట. సో కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ పోస్టులకి. ఎందుకంటే ఇంటర్మీడియట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్టులకు అనేది అప్లై చేస్తుంటారు. కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కట్ ఆఫ్ కూడా ఎక్కువ తీసే అవకాశం అయితే ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఈ యొక్క సేఫ్ స్కోర్ అనాలిసిస్ అనేది చెప్పడం అయితే జరిగింది.
So R R B technician grade three సంబంధించి ఐటీఐ క్వాలిఫికేషన్ మీద, అదేవిధంగా టెక్నీషియన్ త్రీ ఇంటర్ క్వాలిఫికేషన్ మీద మనకి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా అయితే ఉండు ఉంటుందన్నమాట. Only just cut off analysis మాత్రమే, సేఫ్ స్కోర్ ఎంత వస్తే చాలన్నమాట. సో దీని తగ్గట్టు టార్గెట్ పెట్టుకొని మీరు కనుక చదువునట్లయితే ఈజీగా ఈ సిబిటి వన్, ఈ సిబిటి సింగిల్ సిబిటి కాబట్టి ఈజీగా మీరు క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మనకి టార్గెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే మనం అనుకున్న దానికి రీచ్ అవ్వగలుగుతాం అనమాట. సో ఆ విధంగా కనుక మీరు చదివినట్లయితే ఈజీగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సింపుల్గా క్వాలిఫై అవుతారు. సో ఎందుకంటే రానున్న కాలంలో ఇంకా కాంపిటీషన్ అనేది పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గే ఛాన్సెస్ అయితే లేదు. సో ఉన్న యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా బాగా ప్రిపేర్ అవ్వండి. మాక్ టెస్ట్లు, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ కూడా ఒకసారి బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సిలబస్ ఆల్రెడీ మన దగ్గరికి వచ్చేసాం కాబట్టి నెక్స్ట్ మంత్ డిసెంబర్ నుండి మనకి డిసెంబర్ నైన్టీన్త్ నుండే మనకి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి, ప్యానిక్ అవ్వద్దు. మీరు ఇంతవరకు ఏదైతే చదువుకున్నారో దాన్ని ఒకసారి రివిజన్ చేసుకోండి. మ్యాక్సిమం ఎక్కువగా జనరల్ సైన్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా reasoning twenty five twenty five వచ్చేటట్టు కొంచెం బాగా అయితే ప్రిపేర్ అవ్వండి. సో మనకి ఇక్కడ మార్క్స్ అనేది బాగా కలుస్తాయి అనమాట. ఇక్కడ రీజనింగ్లో ట్వంటీ ఫైవ్ అండ్ జనరల్ సైన్స్లోన మనకు ఫార్టీకి థర్టీ తెచ్చుకున్నా సరే ఈజీగా మనకి ట్వంటీ ఫైవ్ అండ్ థర్టీ ఇక్కడే మనకి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అనేది రాబోతున్నాయి అనమాట. సో కొంచెం ఫోకస్ చేయండి. సో ఇక మీ జీవితం మీ యొక్క లైఫ్ కాబట్టి మీ లైఫ్ గురించి నీవేం చేస్తున్నావు, నీవెంత కష్టపడుతున్నావు అనేది అది నీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. All the best guys. So ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.